హాయ్ అండి, welcome back to my channel. నేను ఇప్పుడే మా మిద్దె తోటలో హార్వెస్ట్ చేశానండి. చాలా వంకాయలు వచ్చాయి. వంకాయ చెట్టు, బెండకాయ, అలాగే పచ్చిమిర్చినే వేశాను. అవే హార్వెస్ట్ వచ్చింది. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. మన చేతులతో మనం పండించి మనం చూసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. చాలా హార్వెస్టే వచ్చిందండి వంకాయలు. పైకి మట్టి మోసుకోలేకపోతున్నానండి, అందుకే కొద్దిగా చెట్లు వేసాను. చూడాలి, ఈ ఫెస్టివ్ అయిపోయిన తర్వాత మట్టి కూడా పైకి మోసుకోవాలి. బెండకాయలు కూడా హార్వెస్ట్కి వచ్చాయి, ఇవి కూడా కట్ చేస్తున్నా. గడ్డి చెత్త అంతా చాలా ఎక్కువగా పెరిగిపోయిందండి. ఇది ఎంత కట్ చేయాలి, ఒకరోజు టైం చూసుకొని కట్ చేస్తాను. ఇందులో వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా కాసిందండి, మొత్తం మాగిపోయాయి, పీకలేదు. చేతితో లాగేస్తా. సంక్రాంతికి ఏమేమి వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పిండి వంటలు ఏమన్నా చేసుకుంటే. ఇక్కడ ఉన్నాయి. ఈ తెల్ల వంకాయల కంటే నల్ల వంకాయలు పొడవు బాగా అవుతుంది. హార్వెస్ట్ కూడా బాగానే వచ్చింది. మొత్తం పుచ్చి వచ్చేసిందండి వర్షం పడి, వాటర్ సరిగా లేక. కట్ చేసినా ఇక్కడ ఉన్నాయండి మిరప చెట్టు, గడ్డిలో కనిపించట్లేదు అస్సలు. ఇక్కడ ఒకటి ఉంది, ఇవి చిన్నగా ఉన్నాయి. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో వంకాయ. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ టైపు వంకాయ. చాలా మన చేతితో పండించి చేసుకుంటే చెట్లు ఎంత హ్యాపీగా ఉందంటే, ఇలా హార్వెస్ట్ వచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుందండి. చూసారా ఎంత హార్వెస్ట్ వచ్చిందో. ఎంతో కష్టపడి ఇది స్టార్ట్ చేశానండి, పైకి మిద్ది పైకి మోసుకుంటూ మట్టిని. నెక్స్ట్ చేయాలి, ఇంకా కొద్దిగా మట్టి మోసుకోవాలి. పండగ తర్వాత కొంచెం ఇంకాస్త చెట్లు నాటుకుందాం అనుకుంటున్నా. సీడ్స్ అయితే ఉన్నాయి, చూద్దాం ఎంతవరకు ఇది ట్రై చేస్తానో లేదో. నాకైతే హార్వెస్ట్ చేయాలనిపిస్తుంది. ఇలాంటి మరిన్ని హార్వెస్ట్లో మీకు ఇంకో చెట్టు కూడా చూపిస్తాను, ఇది కూడా చూద్దురు కానీ.
గిడ్డి అంతా పలచకపోయిందండి. బీరకాయలు వేసాను, ఇవి అక్కడక్కడ పిందెలు ఉన్నాయి, ఫోర్ ఫైవ్ పిందెలు అయితే ఉన్నాయి. చెట్టు ఎండిపోతుందండి, అసలే కేరింగ్ చూపించుకోలేకపోతున్నాను, టైం దొరకట్లేదు. పిల్లల్ని చూసుకొని ఇంట్లో పనులు చేసుకొని అలాగే టైలరింగ్ చేసుకుంటూ అస్సలు టైం సరిపోవట్లేదు. ఒకటి కావాలంటే ఇంకోటి వదులుకోవాలన్నట్లుంది నా పరిస్థితి. చూడాలి, అన్నింటినీ కవర్ చేసుకోవాలి. ఈ చెట్టు అయితే నాలుగైదు బీరకాయలు కాసిందండి, చాలా టేస్టీగా కూడా ఉంది. ఇప్పుడైతే పూతకు స్టార్ట్ అయింది. చూసారా వచ్చిందో, చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇంత హార్వెస్ట్ చేసినందుకు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.